పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో ధనుర్రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉంటుంది అంటే, మనం సహజంగా వారఫలాలు, మాసఫలాలు, పక్షఫలాలు ఏ విధంగా అయితే చెప్పుకుంటూ ఉంటామో, అలానే వార్షిక ఫలితాలు అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాల మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే, నాలుగు గ్రహాలు కూడా, అంటే ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు కూడా వాటి యొక్క రాశి మార్పు జరుగుతున్నది. సహజంగా ప్రతి సంవత్సరం కూడా 1-2 గ్రహాలు రాశి మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరంలో అన్ని గ్రహాలు కూడా రాశి మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి అన్ని గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. ఇప్పటి వరకు ధనుర్రాశి వారిని కనుక తీసుకుంటే, ధనుర్రాశి వారికి చతుర్థ స్థానంలో రాహువు, దశమ స్థానంలో కేతువు యొక్క ప్రభావంతో ధనుర్రాశి వారు గత సంవత్సరం నుంచి సుమారుగా సంవత్సరంన్నర నుంచి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో కానీ, ఆర్థికపరమైన విషయాలలో కానీ, గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి స్థిరాస్తులు కొనుగోలుకు సంబంధించినటువంటి విషయాలలో కానీ అనేక రకాలైనటువంటి విషయాలలో కొద్దిగా ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి చూశారు. కానీ రాబోయేటటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ప్రధానంగా ధనుర్రాశికి మీ రాస్యాధిపతి అయినటువంటి గురుడు 2025వ సంవత్సరం మే 14వ తేదీ రాత్రి 10:34 వరకు మీ జన్మరాశికి 6వ స్థానంలో ఉంటాడు. వాస్తవంగా ధనుర్రాశికి రాశ్యాధిపతి 6వ స్థానంలో యోగాన్ని ఇవ్వడు. కాబట్టి ధనుర్రాశి వారు కొద్దిగా ఇంటర్నల్ ఎనిమీస్ కానీ, అంటే అంతర్గత శత్రువులతో కానీ, అనారోగ్య సమస్యలతో కానీ ఇబ్బంది పడ్డారు. అంటే 2025 మే 14వ తేదీ వరకు గురుడి యొక్క స్థితి యథాతథంగా 6వ స్థానంలో కొనసాగుతుంది. అంటే 2025 మే 14వ తేదీ వరకు ఆరోగ్యపరమైన విషయాలలో కానీ, అంతర్గత విషయాలలో కానీ, లేదా ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానీ ఇంకా కొద్దిగా వీరికి ఫ్లక్చుయేషన్స్, ఒడిదుడుకులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, మే 14వ తేదీ రాత్రికి గురుడు 6వ స్థానం నుంచి 7వ స్థానంలో ప్రవేశిస్తాడు. 7వ స్థానం అంటే సప్తమ స్థానం, దానిని కళత్ర స్థానము అంటాము. ఈ సప్తమ స్థానంలో సంచరించినటువంటి గురుడు ఈ ధనుర్రాశి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగిస్తాడు, అనుకూలతను కలిగిస్తాడు. ప్రధానంగా సప్తమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత అన్ని రంగాలలో పనిచేసేటటువంటి వ్యక్తులకు కూడా ఫస్ట్ ఆశను కలిగిస్తాడు. ఏదైనా చేయగలము, సాధించగలము అనేటటువంటి పట్టుదలను కలిగిస్తాడు.
దాంతోపాటు నిజాయితీగా పనిచేసేటటువంటి తత్వాన్ని కూడా కలిగిస్తాడు. అంటే గురుడు అంటేనే మనకు ధర్మప్రభువు, ఒక న్యాయాధిపతి. గురుడు చేసి అంటే గురుడు కనుక అనుకూలమైనటువంటి స్థానాలలో ఉంటే చేసేటటువంటి పనులన్నీ కూడా చాలా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, నిజాయితీగా ఉంటాయి. అంటే మీరు సంపాదించేటటువంటి ప్రతి రూపాయి కూడా మీ యొక్క కష్టానికి ఫలితంగా మాత్రమే వస్తుంది. సహజంగా అన్యాయ అర్జనకు, అక్రమార్జనకు ఇక్కడ గురుడి యొక్క కారణంగా అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు. ముఖ్యంగా చెప్పాలంటే ఔషధ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి తర్వాత మంచి ఫలితం కలుగుతుంది. ఈ 7th హౌస్లో గురుడు యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఫ్యామిలీ మీద ఎక్కువగా కేర్ తీసుకుంటారు. కళత్ర స్థానము అంటారు. కళత్ర స్థానంలో గురుడి యొక్క సంచారం బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ఇంకా అంటే ఇప్పటి వరకు ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు వివాహపరమైనటువంటి విషయాలతో సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, లేదా వివాహ జీవితంలో అన్యోన్యత లేక ఆనందానికి దూరమైపోయినటువంటి వారు ఉన్నారో, అటువంటి వారికి సప్తమ స్థానంలో గురుడు ప్రవేశించినటువంటి వెంటనే బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అంటే కుటుంబ విషయాలలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తాడు. దాంతోపాటు ఆర్థిక వృద్ధిని కలిగిస్తాడు, సానుకూలమైనటువంటి వాతావరణాన్ని కలిగిస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే సప్తమ స్థానం అనేది కేవలం వివాహానికి సంబంధించినటువంటి మాత్రమే కాదు, వ్యాపార భాగస్వామ్యానికి సంబంధించినటువంటి స్థానం కూడా. ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా ఇది చాలా గొప్ప ఆనందాన్ని కలుగుతుంది. ఈ సప్తమ స్థానంలోకి గురుడు ప్రవేశించినప్పుడు భూములు కొనుగోలు చేయడానికి కానీ, అమ్మకాలకు సంబంధించినటువంటి లావాదేవీలు కానీ చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటాయి. తద్వారా ముందుకు వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక ఆ ప్రణాళికాబద్ధంగా కనుక వీరు ముందుకు వెళ్ళినట్లయితే తద్వారా గురుడి యొక్క ప్రభావంతో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ సంవత్సరం అంతా గురుడు మీ రాశికి 7th హౌస్లోనే ఉంటాడా అంటే ఉండడు. అక్టోబర్ 18వ తేదీన సప్తమ స్థానం నుంచి 8వ స్థానం అష్టమ స్థానంలో ప్రవేశిస్తాడు అతిచారంతో. జనరల్గా గురుడు ఒక సంవత్సరంలో అంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. కానీ మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురుడు మిథున రాశిలో సంవత్సరం కాలం ఉండకుండా ఒక 48 రోజుల పాటు అతిచారంతో కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడంటే మీ జన్మరాశికి అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో గురుడు ప్రవేశించినప్పుడు ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు ఈ ధనుర్రాశి వారికి అత్యంత గడ్డు కాలము, కఠినమైనటువంటి కాలం అని చెప్పాలి. ఎందుకంటే మామూలుగా అయితే గురుడికి కర్కాటక రాశి ఉచ్చస్థానం, ఎగ్జాల్టేషన్. గురుడు కర్కాటకంలో ప్రవేశించినప్పుడు తన యొక్క విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు, చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాడు. కానీ అతిచారంతో ముందుకు వచ్చాడు కాబట్టి అష్టమ స్థాన దోషం ఏర్పడుతుంది. ఈ అష్టమ స్థాన దోషం యొక్క ప్రభావం కారణం చేత ఈ అక్టోబరు 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు ఆకస్మికమైనటువంటి ఖర్చులు కానీ, ఆర్థిక నష్టాలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, వ్యాపార నష్టాలు కానీ, ప్రమాదాలు కానీ, రావాల్సినటువంటి ధనం చేతికి అందకపోవటం కానీ, కోర్టు సమస్యలు కానీ ఒక 48 రోజుల పాటు ధనుర్రాశి వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తాడు. చాలా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది ఆ 48 రోజులు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే డిసెంబర్ అంటే నవంబర్ 11వ తేదీన గురుడి యొక్క వక్రగమనం ప్రారంభమవుతుంది. నవంబర్ 11న వక్రగమనం అంటే రెట్రోగ్రేడ్ ప్రారంభమయ్యి మరలా వెనక్కి వెళ్తాడు. వెనక్కి వెళ్ళి మిథున రాశిలోనే ఉంటాడు. ఆ సంవత్సరం అంతా కూడా అంటే 2025వ సంవత్సరం మొత్తం కూడా మిథున రాశిలోనే ఉంటాడు. ఇక అంటే 2025 డిసెంబర్ 5వ తేదీ నుంచి అంటే అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ ఈ మధ్యలో ఉన్న 48 రోజులు తప్ప మిగిలినటువంటి అన్ని రోజులు కూడా గురుడు ధనుర్రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఆ 48 రోజులు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయం నేను మీకు తెలియజేస్తాను. తర్వాత నెక్స్ట్ ప్రధానమైనటువంటి గ్రహం ఏమిటంటే శనిగ్రహం. శని భగవానుడు ప్రస్తుతం ఎక్కడ సంచరిస్తున్నాడు? మీ జన్మరాశికి తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ శని భగవానుడు 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ రాత్రి 9:44 పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదంలో మీనరాశిలో ప్రవేశిస్తాడు. అంటే మీ జన్మరాశికి 4వ స్థానం అవుతుంది. 4వ స్థానం అంటే అష్టమం అంటే 8, అందుట్లో సగం ఏమిటి? అర్ధాష్టమం. అంటే శని 4వ స్థానంలో ప్రవేశించినప్పుడు అర్ధాష్టమ శని ధనుర్రాశి వారికి ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని అంటే అష్టమ శనిలాగా ఏలినాటి శనిలాగా అర్ధాష్టమ శని ఏమంత విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించదు. అర్ధాష్టమ శని ఏం చేస్తుందంటే శని భగవానుడికి కావాలి, శని అంటేనే కర్మకారకుడు. కర్మ అంటే ఏమిటి? Whatever you are doing, మీరు చేసేటటువంటి పనులు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా కనుక ఉన్నట్లయితే శనిగ్రహం సహకరించినంత గొప్పగా ఇంక ఏ గ్రహం సహకరించదు. అలానే చేసేటటువంటి పనులు అధర్మబద్ధంగా లేదా అన్యాయంగా కనుక మారినట్లయితే శని భగవానుడు శిక్షించినంత గొప్పగా ఇంక ఏ గ్రహము కూడా శిక్షించదు. అంత గొప్ప పరీక్షను పెడుతుంది. అంటే అర్ధాష్టమ స్థానంలో ప్రవేశించినటువంటి శని భగవానుడు మీకు ఏం చేస్తాడంటే ప్రణాళికాబద్ధంగా జీవించండి, ధర్మబద్ధంగా జీవించండి, ఎక్కడా కూడా అనవసరమైనటువంటి అంటే ఆ ఇతరులకు చెడు చేసేటటువంటి పనులు చేయకండి అని ఒక ఇండికేషన్ ఇస్తాడు. ఈ అంటే శని ఎవరైతే క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని పాటిస్తారో, క్రమశిక్షణకు ప్రధానంగా ఇంపార్టెన్స్ ఇస్తారో అటువంటి వారికి శని అర్ధాష్టమ శని అయినప్పటికీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఎవరైతే క్రమశిక్షణ లోపించి జనరల్గా శని నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు అత్యాశ పెరుగుతుంది. శనికి ఉండేటటువంటి ఒక పేరు ఏమిటంటే ఒక మంచి ఒక చెడు రెండు కూడా వెంట వెంటనే కలిగిస్తాడు. ఒక చెడు జరిగింది, ఆ బాధలో నుంచి బయటపడటానికి వెంటనే మంచిని కలిగిస్తాడు. ఒక మంచి జరిగింది, ఆ ఆనందాన్ని పూర్తిగా అనుభవించే లోపే మరొక చెడును కలిగించి బాధకు గురి చేస్తాడు.
అంటే మంచి చెడులు వెంట వెంటనే కలిగించేటటువంటి గ్రహం శని. అటువంటి శని నాలుగవ స్థానంలో సంచరించేటప్పుడు క్రమశిక్షణ అవసరం. ఈ ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు తొందరగా డబ్బు సంపాదించాలనేటటువంటి కోరికతోటి జూదానికి అలవాటు పడటం కానీ, మద్యమాంసాలకు అలవాటు పడటం కానీ, లేదా బెట్టింగ్స్లో పాల్గొనటం కానీ, గుర్ర పందాలు లాంటి వాటిలో ఎక్కువగా వీటిలో వెళ్ళటం కానీ, లేదా అనైతికమైనటువంటి వ్యాపారాలు ఈ మధ్యకాలంలో కనుక తీసుకుంటే డ్రగ్స్ వ్యాపారాలు కూడా కనిపిస్తున్నాయి. ఇట్లాంటి వాటిలో వేలు పెట్టడం కానీ, ఇలాంటివి జీవితాన్ని చిందర వందర చేస్తాయి. అత్యంత కఠినమైనటువంటి శిక్ష అనుభవించేటటువంటి విధంగా చేస్తాయి. కాబట్టి ధనుర్రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఇటువంటి వాటికి దగ్గరగా ఉన్నట్లయితే, ఇటువంటి అలవాట్లు కనుక ఉన్నట్లయితే మే 29వ తేదీ రాత్రి 9:44 శని మీ రాశికి నాలుగో స్థానంలో ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలి. వీటిని ఆపేసేయాలి. ఆపేయకపోతే దాని ప్రభావం రాబోయేటటువంటి 2.5 సంవత్సరాలు మీ రాశికి నాలుగో స్థానంలో ఉంటాడు, కొరడా ఝుళిపిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మిగిలినటువంటి రెండు గ్రహాలను కనుక పరిశీలించినట్లయితే రాహువు మరియు కేతువు. ఇప్పటిదాకా ధనుర్రాశి వారికి రాహుకేతు గ్రహాలు రెండూ కూడా యోగాన్ని ఇవ్వలేదు, అవయోగాన్ని ఇచ్చాయి. ఎందుకంటే చతుర్థంలో రాహువు ఎంతో కష్టపడినప్పటికీ ఫలితాన్ని పొందలేకపోయినారు. అసలు దినదినగండమా నూరేళ్ల ఆయుష్ అనేటటువంటి భావనతో కొంతమంది ఉన్నారు. లేదా అంటే ఏదో మనం కేవలం కష్టపడటానికి మాత్రమే పుట్టామా, అసలు మన జీవితంలో సుఖము, సంతోషము, శాంతి, సౌభాగ్యం లేవా అనేటటువంటి ఆలోచన కూడా ఒక సందర్భంలో ధనుర్రాశి వారికి వచ్చి ఉంటుంది. కానీ రాహువు మీ జన్మరాశికి తృతీయ స్థానంలోకి ప్రవేశించినప్పుడు అపారమైనటువంటి ధైర్యాన్ని కలిగిస్తాడు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా అంటే చక్కగా అమలు చేయగలుగుతారు. అంటే ఎంతటి కార్యాన్నైనా సరే అవలీలగా పూర్తి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు తృతీయ స్థానంలో సంచరించేటటువంటి రాహు యొక్క ప్రభావం కారణం చేత వస్తుంది. తృతీయ స్థానం అనేది కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. కమ్యూనికేషన్స్కి, పబ్లిక్ రిలేషన్స్కి, వాక్చాతుర్యానికి సంబంధించినటువంటి స్థానం కూడా. ఈ తృతీయ స్థానంలో రాహు యొక్క ఇంపాక్ట్ ఉన్నప్పుడు పరిస్థితులకు తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకుంటారు. అంటే ఎదుటివారు ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నప్పటికీ కూడా తానొవ్వక నొప్పించక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా దానికి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే చాలా గొప్ప ఫలితాన్ని ఇక్కడ మీరు పొందుతారు. భావ వ్యక్తీకరణ అనేటటువంటిది రాహు యొక్క కారణంగా వస్తుంది. కానీ సోదర సంబంధాలు కానీ మిత్ర సంబంధాలు కానీ బలహీనమవుతాయి. మీరు ఎవరికైతే గొప్పగా సహాయం చేస్తూ ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో, అంటే సిబ్లింగ్స్ తోటి కానీ, ఫ్రెండ్స్ తోటి కానీ, అంటే అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెళ్ళతోటి కానీ, లేదా మిత్రులతోటి కానీ, వాళ్ళే మీ పట్ల ద్వేషభావాన్ని, శత్రుభావాన్ని ప్రదర్శిస్తారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కేతువు యొక్క ప్రభావాన్ని కనుక చూసినట్లయితే ఇప్పటిదాకా కేతువు మీ జన్మరాశికి దశమ స్థానంలో సంచరించాడు. దశమ స్థానం నుంచి 2025వ సంవత్సరం మే 14వ తేదీ ఉదయం 11:34 ఏం చేస్తాడంటే కేతువు మీ రాశికి 9వ స్థానంలోకి వెళ్తాడు, సింహరాశిలోకి వెళ్తాడు. ఎప్పుడైతే సింహరాశిలోకి కేతువు యొక్క ప్రభావం అనేటటువంటిది వెళ్తుందో 9వ స్థానంలోకి వెళ్తాడు కాబట్టి వారసత్వపు సంపద వస్తుంది, ఆధ్యాత్మికత పెరుగుతుంది, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, అత్యంత అనుకూలంగా ఉంటారు. స్నేహితులతో గడపటానికి అంటే కేతువు యొక్క ప్రభావం కారణం చేత కుటుంబ సభ్యుల కన్నా కూడా స్నేహితులకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కేతువు యొక్క కారణం చేత అదృష్టం కలిసి వస్తుంది. సాంప్రదాయబద్ధమైనటువంటి జీవితాన్ని, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇంకా సాంప్రదాయానికి విలువ ఇస్తారు. ఆధ్యాత్మికంగా చాలా ముందంజలో ఉంటారు. కేతువు మోక్షకారకుడు. అంటే కేతువు యొక్క ప్రభావం కారణం చేత తీర్థయాత్రలు చేయటం కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, విదేశాలలో స్థిర నివాసం ఏర్పరచుకోవటం కానీ, ఇట్లాంటివన్నీ కూడా కేతువు యొక్క ప్రభావం కారణం చేత కలుగుతాయి. ఇప్పుడు మనం ఓవరాల్గా చెప్పుకున్నాం. తర్వాత మరలా ఒక్కొక్క గ్రహాన్ని గురించి ప్రత్యేకమైనటువంటి వీడియో ఒకటి తెలియజేస్తాను, ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఒక్కొక్క రాశి వారికి అండ్ ఒక్కొక్క గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎటువంటి ప్రభావాన్ని ఇస్తుందనేది తెలియజేస్తాను. ఇవి ధనుర్రాశి వారికి 2025వ సంవత్సరం వార్షిక ఫలితాలు. శుభం.